అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి జిల్లెడు పువ్వుల దండలు కుడుతున్నానండి. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, శ్రావణ మాసంలో అమ్మవారికి వేసేకి అందంగా ఉంటుంది, వినాయక చవితికి వేసేకి అందంగా ఉంటుంది. ఇప్పుడు అన్ని పండుగలే కదండి, ప్రతి పండుగకి ఫోటోకి వేస్తే అందంగా కనిపిస్తుందండి. ఎలా కుట్టాలో చూద్దామా? చూడండి, అన్నీ అలా జిల్లెడు పూలు పీక్కొచ్చుకున్నాను. పీక్కొచ్చుకుని కింద పక్క తూములు మాత్రమే పీకానండి, మగ్గులంతా అట్లా పెట్టుకున్నాను. పెట్టుకొని అలా కుట్టొచ్చండి. రెండు పూర్లు వేసుకున్నాను నేను. రెండు నాలుగు మన ఫోటో సైజ్ బట్టి మనం ఎన్ని పోర్లన్నా వేసుకోవచ్చు. మనం ఎన్ని పోర్లు వేసుకుంటే అన్ని దారాలు కొలత తీసుకోవాలండి. ఇప్పుడు నేను రెండు వేసాను కదా, అలా రెండు ఒకటే సైజే కొలత తీసుకోవాలండి. ఇవతల సైడ్ రెండు, అవతల సైడ్ రెండు. మీరు నాలుగు కుట్టారనుకుంటే నాలుగు దారాలు సేమ్ తీసుకోవాలి. అట్లా ఎనిమిది పోగులు తీసుకోవాలండి. మీరు అట్లా చేసుకోవాలంటే నేను ఇప్పుడు నాలుగు పోగులు తీసుకొని ఒకదానికొకటి అలా దండ కుట్టానండి. చూడండి, ఒక మగ్గ పెట్టి మళ్ళీ ఇంకొకటి అట్లా పైన పైన అట్లా కుట్టాను. అలా వచ్చినాయండి. అట్లా నేను పదమూడు పూలు కుట్టానండి ఒక్క సై ఒక్క దారానికి. అట్లా పదమూడు పదమూడు పూలు కుట్టినానండి, అంత పొడవు వచ్చింది. అట్లా రెండు వాటికి పదమూడు కుట్టాక మళ్ళీ పూస ఎక్కించుకోవాలండి లావది. ఆ తర్వాత వచ్చేసి పైన మళ్ళీ పదమూడు పదమూడు ఎక్కించుకోవాలండి. ఈ సైడ్ కూడా అలానే సేమ్ ఎక్కించుకున్నాను. అట్లా మనం ఎన్ని పోర్లు కావాలంటే అన్ని వేసుకోవచ్చండి. దండ ఎంత లావు కావాలంటే అంత అందంగా తయారవుతుంది. ఇవే పూసలే కాకుండా మీరు మామూలుగా బాల్స్ వస్తాయి కదండి, థర్మాకోల్స్ బాల్స్ కానీ అట్లాంటివి కూడా వేసుకోవచ్చు, కలర్ పూసలు వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నా దగ్గర ఇవి ఉండింది, వేసాను. ఇది బాబా బాబా వారి కోసము కుట్టానండి ఈ దండ నేను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. రెండోదండి, ఇది వరలక్ష్మి వ్రతం కోసం కుట్టానండి. ఇవి మామూలుగా గోల్డ్ కలర్ పూసలు తీసుకున్నాను. ఇవి కలర్ పూసలు వేసుకున్నా అందంగా ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వేసుకున్నా అందంగా ఉంటుంది. మీకు ఇప్పుడు గోల్డ్ కలర్ వేసి చూపించాను చూడండి. ఇప్పుడు మగ్గులు మాత్రం ఒక్కొక్కటే ఇచ్చాను, ఆకులు తీసేసి ఆ మగ్గుల్ని ఇటు ఒకటి ఇటు ఒకటి రెండు పెట్టేసి పూస ఎక్కించుకున్నాను. చూడండి ఎంత అందంగా ఉంది కదా. ఇలా కుట్టేసుకున్నారంటే అందంగా ఉంటుందండి. మీరు ఫోటోకి వేసినా కానీ మూడు నాలుగు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఇది వాడిపోవండి ఈ దండది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పదహైదు రోజుల వరకు ఉంటుందండి. మేము ఏమన్నా పండుగలు ఉన్నప్పుడు ముందే ఇలా అన్ని దండలు రెడీ చేసేసుకుని మనం ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే పదహైదు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అప్పుడు కుట్టిన లాగానే ఉంటుంది. ఇది మూడవదండి. సింగిల్ సింగిల్ ఒక్కటేసి మగ్గు వేసి ఒక్కొక్క పూసు కుట్టానండి. కింద వచ్చేసి అవే పూలు పూలని కింద వచ్చేటట్లు కుట్టాను చూడండి. మూడు దండలు ఇలా రెడీ చేశాను కదండి. చూడండి, మీకు ఏ దండ బాగా నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అట్లేను ఎంత అందంగా ఉన్నాయి కదండి. మనకి ఎంత పొడవు కావాలన్నా అంత పొడవు కూడా చేసుకోవచ్చు ఇవి. మీకు ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని అట్లా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ అందమైన పూలు చూడండి. ఇంకా కావాలనుకుంటే ఇంకా వెరైటీలుగానే వస్తాయండి. కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Anitha YouTube channel please.